బాధితులపై సీఎంకు యనమల లేఖ. కేవీ రావుపై ఆయన చేస్తున్నది ఏదో తక్కువ ధరకే సెజ్లో కాజేశారని. అసలు ఇదే ఈ ట్విస్ట్ ఏంటి? కేవీ రావు ఏదో ఇక్కడ గన్న పెట్టారు, నన్ను బెదిరించారు అని ఆయన ఒక పక్క చెప్తుంటే ఇప్పుడు యనమల లేఖ.
వర్మ, ఈ విషయం మనం చాలాసార్లు చర్చించాము, నేను మీకు చెప్పాను. ఇందులో అందరూ గుమ్మడికాయంత ముత్యాలని ఎవరేం తక్కువ కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే ఆ సెజ్జులు అవి తెచ్చాడో ఆ సమయంలోనే దాని మీద తీవ్రమైన ఉద్యమం జరిగింది. ఆ తర్వాత ఆయన అనంతరం కాంగ్రెస్ హయాంలో, చంద్రబాబు హయాంలో ఇది కొనసాగుతూనే ఉంది పరంపర.
అవును.
కేవీ రావు కనీసం తొమ్మిది వందల కోట్ల పైన, కేవీ రావు కంపెనీ I mean వాళ్ళు కాకినాడ రేవు మీద వచ్చే ఆదాయము సెజ్జులకు సంబంధించింది తీసుకున్నారని అంతకుముందు నుంచి ఉద్యమం జరుగుతుంది. దీనివల్ల దివీస్ అన్నది వచ్చినప్పుడు కూడా ఆ దివీస్ వాళ్ళ మీద కూడా ఇటువంటి ఆరోపణలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ స్వయంగా మా మిత్రుడు మధుతో కలిసి అక్కడికి వెళ్ళి ఆందోళనలు ఇవన్నీ కూడా చేశారు. ఇప్పుడు అవన్నీ ఏమయ్యాయి? యనమల రామకృష్ణుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశంలో ఒక సీనియర్ నాయకుడు. ఆయన ఈ లేఖలో కేవీ రావు అని మీరు మనం మాట్లాడుతున్నాం, ఆయన కేవీ రావు చౌదరి, ఇంకా ఆయన దివీస్ చౌదరి, ఇవన్నీ కూడా ఆయన రాశారు. ఇప్పుడు ఆయన అలా రాశారు కాబట్టి ఆయన్ని విమర్శిస్తున్న తెలుగుదేశం వ్యాఖ్యాతలు యనమల రామకృష్ణుడు యాదవ్ అని వాళ్ళు రాస్తున్నారు. ఈ కుల పంచాయతీ ఏంటండి? ఇది ఎక్కడి నుంచి కుల పంచాయతీలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో ఎలా వస్తున్నాయో కూడా అర్థం కాని, అంటే ఎక్కడికెక్కడికో హైజాక్ చేస్తున్నారు. మీరు అడిగిన దానికి వస్తే కాకినాడ రేవులో తప్పకుండా రెండు కార్పొరేట్ హౌస్లే. ఇది చూడండి, యాంకరేజ్ పోర్ట్ మూసివేత ప్రయత్నాలను అడ్డుకుందామని కాకినాడలో ఉన్న కార్మిక సంఘాలని, ఇది వైసీపీ కాదు టీడీపీ కాదు, ఇరవై వేల మంది బతుకుతున్నారు, అన్ని దశల్లో డబ్బులు తీసుకుంటున్నారు, ఇప్పుడైనా మళ్ళీ కాపాడకుండా తీసుకుపోతున్నారని వాళ్ళ అంత గగ్గోలు. కార్మికులకు చాలా ఆందోళన వచ్చింది. కరోనాలో కూడా మేము ఈ రేవును నమ్ముకొని పోర్టు నమ్ముకొని బతికాము. రెండో డీప్ సీ పోర్ట్ వేరు, యాంకరేజ్ పోర్ట్ వేరు, అది కూడా రాశాడు యనమల రామకృష్ణుడు. సో ఆయన ఏమంటారు, కేవీ రావు కూడా రెండు వేల ఎకరాల భూమి అనధికారికంగా తీసుకున్నారు, వాళ్ళకి పరిహారం ఇవ్వలేదు, అది నిజం. మీరు పైగా వీళ్ళ భూములే తాకట్టు పెట్టి, వీళ్ళ పత్రాలే తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకున్నారు. ఇంకా కాకినాడ రేవు మీద యాంకరేజ్ పోర్టు మీద వచ్చిన ఆదాయం అదేం పంచుకున్నది ఏం లేదు. ఇరవై రెండు పైసలు ప్రభుత్వానికండి, డెబ్బై ఎనిమిది పైసలు ఆ వాళ్ళకండి. మీరు చూడండి, యాంకరేజ్ పోర్ట్ కట్టిందేమో ప్రజల సహజంగా ఉన్న రేవు కూడా ఎప్పటి నుంచో.
అవును.
కాబట్టి దీని మీద యనమల ఏమంటాడంటే పరిహారం ఇప్పించండి అని. మనం కేవలం కేవీ అంటే మీరు చూస్తున్నారు కదా, కేవీ రావు బాధితుడు ఎంత డ్రామాటిక్గా అంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పట్టుకున్న రోజే కేవీ రావు గారు కంప్లైంట్ ఇవ్వటం, అంతమంది ఇవ్వకూడదా? నిజానికి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది కదా. ఈ సీక్వెన్స్ కనుక మీరు చూస్తే చాలా చక్కటి స్క్రిప్ట్ లాగా వన్ బై వన్, దీంట్లో ఎవరిని సమర్థించాల్సిన అవసరం లేదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా మీడియాని పిలిచి మరి మా బ్రదరు బియ్యం వ్యాపారం చేస్తున్నాడు, అసలు రేవు కావాలని పెంచాం మనము, ఈ పెంచిన దాన్ని మీరు రేవుని దెబ్బతీయకండి అని ఆయన కూడా అంటున్నాడు. ఇప్పుడు మీరు ఒకటి మాట్లాడితే ఏదో ఎగదీస్తే ఆ హత్య, దిగదీస్తే ఈ హత్య అన్నట్టుగా మీరు ఎటు మాట్లాడకూడదు అనమాట. ఇటువైపు ఉంటే కేవీరావు గురించే మాట్లాడాలి, అటువైపు ఉంటే అది అసలు. ఇంకా నా మీద కొంతమంది కామెంట్స్ మొన్న మనం మాట్లాడిన తర్వాత ఏంటండి బెదిరించి రాయించుకోవడం ఏంటండి, కార్పొరేట్ ఒప్పందాలు అంటే ఏం తప్ప? ఇప్పుడు అదానీయే స్వయంగా ఎన్ని రాయించుకున్నాడు ఈ దేశంలో, అంతర్జాతీయంగా కూడా ఇలాంటి ఆరోప. గంగవరం పోర్టు ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా మారింది. కాబట్టి అదానీ చేసింది ఇంకొకటి చేయరని ఏమీ లేదు. ప్రభుత్వాల అండతో ఒత్తిడి చేయడం జరుగుతుంది. కానీ మనం ఇందులో ఏ ఒక్కరి పక్షం తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం ప్రజల పక్షం ఉండాలి. కాకినాడలో ఆడిటింగ్ తప్పు జరిగింది కాబట్టి బ్లాక్మెయిల్ చేశారన్నారు. ఆడిటింగ్ రిపోర్ట్ బయట పెట్టండి, ఆడిటింగ్ రిపోర్ట్ బయట పెట్టండి.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటివరకు జరిగిన సంవత్సరం వారీగా ఈ సంవత్సరం ఇంత ఆదాయం వచ్చింది, ఇలా ఉందని చెప్పండి. అలాగే రేషన్ బియ్యం సిట్టు మీకే సందేహం ఏంటి సార్? సిట్టు మార్చేశారంటే ఇంక ఇప్పట్లో తేలదు. ఇప్పుడు తిరుపతి లడ్డు గురించి ఒక్క మాట కూడా వినపడదు. కొన్ని రోజులు గోవింద నామస్మరణ కూడా ఆపేసి లడ్డు నామస్మరణ చేశారు వీళ్ళంతా. ఇప్పుడు ఏమైంది? పోతుంది. ఇంకా అంత మధ్యలో ఇంకోటి డ్రగ్స్, ఎప్పటికప్పుడు ఏదో ఒక టాపిక్. యనమల రామకృష్ణుడు మీరో ఇంకొకరు అంటే వాళ్ళ మీద ఉద్దేశాలు ఆపాదించవచ్చు. అంత సీనియర్ మోస్ట్ తెలుగుదేశం నాయకుడు బహిరంగంగా లేఖ రాసి ఆ మీడియాలో అంతా కూడా అది ప్రముఖంగా వస్తే ఆయన కూడా ఏమండి మా ఈ కులం మీదైనా మీ దృష్టి అయినా ఆయన మీద కూడా కామెంట్స్. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాయి, ఎలా ఎలా పక్కదోవ పడుతున్నాయి, చాలా ఆశ్చర్యమే కాదు ఆందోళన కూడా కలుగుతుంది. Real issues are hijacked. So Yanamala మరి ఏం మాట్లాడతారో ఇవన్నీ వచ్చిన తర్వాత ఆయన కూడా అప్పుడు ఆ లేఖ రాసిన తర్వాత ఏమి స్పందించట్లేదు. ఆయనకు తెలుసు కదా, ఆర్థిక మంత్రి కదా, గోదావరి బిడ్డ కదా ఎప్పటి నుంచి ఎన్టీఆర్ హయాం నుంచి. కాబట్టి ఆయన బయటపెట్టమనండి. ఆయన ఇన్ని వేలు వచ్చాయంటే ఆ వివరాలన్నీ ప్రజలతో పంచుకుంటే కనీసం మిగిలిన చర్చిలో కన్నా భూములు గల్లంతు కాకుండా రైతుల ప్రయోజనాలు మనం కాపాడుకోవచ్చు కదా. ఇప్పటికి కూడా ఉత్తరాంధ్రలో భారీ ఎత్తున షెడ్యూల్స్ అయిపోతున్నాయి. కాదన్న అదానీ ఒప్పందం కోసం అదానీకి పన్నెండు వేల ఎకరాల భూములు కట్టబెట్టే ప్రయత్నం అక్కడ జరుగుతుంది. సో ఇవన్నీ కార్పొరేట్, ఇది చూడండి సిట్ అంటే ఇక అంతేనా ఒక వార్త. ఇంకోటి సెకి, సెకీతో ఒప్పందాన్ని కొనసాగించాలని దాదాపు నిర్ణయం అయిపోయిందని ఇప్పటివరకు అన్నీ అన్నీ ఒక పత్రికలో చూపడం ఎందుకు, నేను మీకు ఇంకోటి చూపిస్తా. A P discoms to go ahead with SECI deal. SECI deal అంటే అదానీ డీలే. ఏమండి ఈ పైది కనుక మీరు చూస్తే A P government reconstitute S I T probing P D S rice scam amid allegations against members. అన్ని సందేహాలు, అనుమానాలు, విభేదాలు, వివాదాలు తప్ప ఇంకేమీ మిగలట్లేదు. అదాని మీద అన్నీ వచ్చిన తర్వాత గత హయాంలో జరిగాయని మీరు దాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు? కనీసం సస్పెన్షన్లు కూడా పెట్టలేదే.
అవును.
కాబట్టి యనమల రామకృష్ణుడు కనీసం మీ పార్టీకి చెందిన, నాకు ఎవరో మిత్రుడు ఒక మాట చెప్పాడు, చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ మోస్ట్, కానీ ఆయన్ను కూడా ఒక నిమిషం ఆపి మాట్లాడగలిగినంత పట్టు ఎవరికైనా సీనియారిటీ ఉందంటే అది యనమల రామకృష్ణుడికి ఒక్కడికే. ఒక విషయం మీద ఆయన క్లారిఫై చేస్తే పార్టీలో కానీ కాన్స్టిట్యూషనల్గా కానీ ఓకే అని అనుకుంటారని అటువంటి ఆయన లేఖ రాస్తున్నాడు. సో మీ రెఫరెన్స్ పాయింట్, రెఫరెన్స్ పండిట్.
ఓకే.
మరి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. నేను ఇందాక అన్నట్టు కార్మికులు, స్థానికులు కాకినాడకు ఏదో ఏ ఉరిమురిమి దేని మీద పడినట్టుగా రేవుకు పోర్టుకు ఇది రాకుండా చూడాలని వాళ్ళు ఆందోళన పడుతున్నారు.
అవును. Okay sir.
Very serious issue. దీన్ని వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడరు. It is not Y C P, it is not T D P, it is A P. That is important.
Sir sir ఏంటి పెదరాయుడు వర్సెస్ చిన్నరాయుడు, మంచి ఫ్యామిలీలో ముదురుతున్న వివాదం. నిన్న ఏమైనా ఆయన కొట్టడం, ఈరోజు ఏదో విష్ణు వెళ్ళడం, లక్ష్మి వీళ్ళందరూ కూడా.
ఇంకోటి ఈ విషయంలో జనసేన పవన్ కళ్యాణ్ కూడా నోరు విప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన అసలు కదిలించింది, మొదలుపెట్టింది ఆయన కాబట్టి ఈ కొత్త వివాదంలో K V Rao versus Aurobindo versus Dwarampudi versus వీటన్నిటిలో జనసేన వైఖరి ఏంటి? వాళ్ళు చొరవ తీసుకుంటే తెలుగుదేశం వాళ్ళు తీసుకున్నారా? తెలుగుదేశంలో ఒక అభిప్రాయం వస్తుంది, జనసేన అభిప్రాయం ఏంటి?
సార్.
ఇది ఇది బయటికి రావాల్సిన అవసరం చాలా ఉంది. గాదె వెంకటేశ్వరరావు మాట్లాడారు. గాదె వెంకటేశ్వరరావు ఏం మాట్లాడారంటే తెలుగుదేశం జనసేన గుంటూరు ఆవేశంగా మాట్లాడతారు కదా, నేను అంటే ఆయన మాట్లాడారు కాబట్టి ప్రత్యేకించి ఆయన పేరు తీయడం నాకు వేరే ఉద్దేశం ఏం లేదు.
జనసేన గుంటూరు.
కానీ మీరు జగన్ పేరు ఎందుకు చేర్చలేదు ఈ కేసులో? మేము కూటమి ప్రభుత్వం ఉన్నా సరే అంతకుముందు ఎలాంటి విమర్శలు చేసాము, ఇప్పుడు కూడా అలాగే మేము విమర్శ చేస్తాము. పొరపాట్లు జరిగితే జగన్ ఉన్నప్పుడు విమర్శించినట్టే జగన్ పేరు ఎందుకు పెట్టలేదు అని ప్రశ్నలు వేశాడు ఆయన. I think మన దాంట్లోనే చూసాను నేను. కాబట్టి జనసేన వైఖరి కూడా ఈ విషయాల్లో తేలాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అక్కడే ఆగుతారా?
ఓకే.
కేవీరావుకు పునరుద్ధరించడమే బాధ్యత, లేకపోతే మొత్తాన్ని మారుస్తారా? ఓకే. ఇంకా రెండవది, ఈ మంచు కుటుంబంలో మంటలు వచ్చాయా లేదా కుటుంబ సంబంధాలు, ఆస్తి వివాదాలు ఇవి ఉంటాయి. ఇప్పుడు అదే కదా ఎవరికి వచ్చినా మనం అన్నమాట అదే.